ఒక్కసారి ఇక్కడ చూడురి, ఖిలా వరంగల్ కళాతోరణం వద్ద నిరసన తెలుపుతున్న వినోద్ కుమార్, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, బీఆర్ఎస్ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు వినయ్ భాస్కర్, మాజీ ఎమ్మెల్యే నరేందర్, ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి. తెలంగాణ ఆత్మపై దెబ్బ కొట్టడమే తెలంగాణ అస్తిత్వాలైన కాకతీయుల తోరణం, చార్మినార్ గుర్తులను తొలగిస్తే ఊరుకునేది లేదు. రాష్ట్ర చిహ్నంలో మార్పుల పాలనలో తప్పులకు నిదర్శనం. వ్యవసాయం, నీళ్లు, నీళ్లకు కళాతోరణం, వైద్యం, సంక్షేమానికి చార్మినార్ చిహ్నం అంటూ కూడా చెప్పారు బోయిన్పల్లి వినోద్ కుమార్. క్రూరమైన ఆలోచన, తెలంగాణ రాజముద్రను మార్చడం దుర్మార్గం. క్రూరమైన ఆలోచనతో తెలంగాణ ఆత్మపై దెబ్బ కొట్టడమే కేసీఆర్ పెట్టిండు కాబట్టి తీసేస్తామనడం దుర్మార్గం. పల్లా రాజేశ్వర్ రెడ్డి, జనగామ. చెరువులన్నీ తీసేస్తారా? కాకతీయుల కళాతోరణాన్ని రాష్ట్ర అధికార చిహ్నం నుంచి ప్రభుత్వం తీసేసింది. మరి కాకతీయులు నిర్మించిన గొలుసుకట్టు చెరువులను కూడా లేకుండా చేస్తారా? కర్నె ప్రభాకర్, మాజీ ఎమ్మెల్సీ. కాకతీయుల తోరణం తీసేయడం సరికాదు. ప్రజా సంక్షేమమే పరమావధిగా పాలన సాగించిన కాకతీయులకు గుర్తింపుగా కళాతోరణం, కాకతీయుల పాలన వైభవాన్ని చాటి చెప్పే చిహ్నం. రాజముద్ర నుంచి కాకతీయుల కళాతోరణం తీసివేయాలనే ప్రభుత్వ నిర్ణయం సరికాదు. ప్రభుత్వ నిర్ణయాలు ఎప్పుడూ ప్రజల ఆమోదయోగ్యంగా ఉండాలి. ఇక్కడ చూడురి, ఉత్సవాలు జరిపే అర్హత సీఎంకు లేదు. ఉద్యమ సమయంలో పాల్గొనని సీఎంకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు జరిపే నైతిక అర్హత లేదు. ఆయనకు ఉద్యమ ఆ ఉద్యమకారుల త్యాగాలు, రాష్ట్ర ఆవిర్భావ విలువలు తెలియవు. పాశం యాదగిరి, సీనియర్ జర్నలిస్ట్. చారిత్రక తప్పిదం చేయొద్దు. కీనవారి కీరవాణిపై మాకు ఎలాంటి భేష జ్వాలాలు లేవు. ఆయన గొప్ప సంగీత దర్శకుడు, అందెశ్రీ గొప్ప కవి. కానీ మా విన్నపం అది కాదు. ఇక్కడి పాటను ఇక్కడి వాళ్ళు పాడాలి అనేదే మా ఆత్మగౌరవం అంటూ ప్రేమరాజు సినీ దర్శకులు చెప్పిన మాట. ఇప్పటి వరకు మీరు విన్నారు కదా, ఈ దొంగలు దొంగలు మార్పు అంటే ఏంటి? ఓరుగల్లుకు సంబంధించిన కళాతోరణాన్ని తీసేస్తాం, ఓరుగల్లుకు సంబంధించిన ప్రతిదీ కూడా తీసేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మీరే చూడాలి తెలంగాణ బిడ్డలారా, ఓరుగల్లు బిడ్డలు ఏమంటున్నారో ఒక్కొక్కరికి మనం కాల్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓరుగల్లుకు సంబంధించి జరుగుతున్న ఈ అన్యాయం, అరాచకం ఇంకెన్నాళ్ళు అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. దయచేసి కూడా నేను చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఈ రోజు కాకతీయుల కళాతోరణం గాని ఇంకొకటి గాని రేపు ఇంకొకటి గాని తొలగిస్తే భవిష్యత్తు ఏంది అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు చరిత్రను చెరిపివేసే విధంగా కూడా వీళ్ళందరూ కుట్రలు కుతంత్రాలు చేస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా మనం పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పటికైనా మేల మేల్కోకపోతే ఆగమైపోతున్న నా తెలంగాణ అడవి బాట పట్టాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి అనేది పరోక్ష హెచ్చరిక కూడా పోతుంది. ఇక దీంతో పాటు నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ అన్యాయానికి సంబంధించి ప్రధానంగా కూడా మన అందరం కూడా ఆ చూద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ప్రధానమైన అంశానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్నటి వరకు కాకతీయుల కళాతోరణం నుంచి ఆ తీసేస్తా అన్న పరిస్థితులు ఏర్పడాయి. అన్నా గుడ్ మార్నింగ్ అన్నా.
అన్న.
అవునా? ఓకే రైట్. వినయ్ భాస్కర్ గారు ప్రెస్ మీట్ లో ఉన్నారట. ఒక్కొక్కరికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు కూడా ఏంది చరిత్రను తెలిపివేసే చెరిపివేసే ప్రయత్నం, ఓరుగల్లు సంబంధించి వాటి స్థానంలో ఏమేం చేస్తున్నారు అనేది ఒకసారి నర్సంపేట ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డితో మాట్లాడదాం. అన్నా గుడ్ మార్నింగ్ అన్నా,
మార్నింగ్.
నేను లైవ్ లో నుంచి మాట్లాడుతున్నా. కాకతీయుల కళా కళాతోరణం తీసివేసే ప్రయత్నం, చరిత్రను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఎలా చూడొచ్చు ఈ రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి?
ఇది మూర్ఖమైనటువంటి నిర్ణయం. పూర్తిగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల పట్ల గౌరవం లేని వ్యక్తి అలా ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఓకే.
ఏ తెలంగాణ నినాదం ఇవ్వనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఇట్లే ఉంటారు. ఇవాళ ఏదైనా కూడా ఒక సంస్కృతి సాంప్రదాయాల ప్రతీకను గౌరవించుకోవాలి, గత స్మృతులను మనం గౌరవించుకోవాలి, గత పెద్దలను గౌరవించుకోవాలి, గత పాలకులు ఇచ్చినటువంటి దాంట్లో మంచి పనులను ఇలా స్ఫూర్తిగా తీసుకొని కొత్త పనులు అందులో ప్రజలకు దగ్గరైనటువంటి పనులను చేసే ప్రయత్నం చేయాలి తప్ప ఇవాళ కాకతీయ చరిత్రను అవమానించడం అంటే ఓరుగల్లు ప్రజలనే కాదు, యావత్ తెలంగాణ ప్రజలను అవమానపరిచినట్టే. ముఖ్యంగా ఇవాళ నిన్నటి వరకు కూడా కాకతీయ పౌరుషం అని చెప్పి చెప్పి అనేక మంది అనేక పార్టీల నాయకులంతా కూడా మాట్లాడారు. ఇవాళ వరంగల్ జిల్లా నుంచి కూడా ప్రాతినిధ్యం వహించేటువంటి ఇద్దరు మంత్రులు కానీ, శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ శాసనసభ్యులు కానీ దీని దీని పట్ల పల్లెత్తి కూడా వారు మాట్లాడకపోవడమే శోచనీయం. ముఖ్యంగా ఇవి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుంటే బాగుండేది, సరైన తీర్పు ప్రజలు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఇవాళ ఇవాళ కేవలం కేసీఆర్ గారి పేరు ఉండకూడదు, కేసీఆర్ గారి మార్కు ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి ఇంత మూర్ఖంగా ఇలాంటి నిర్ణయాలు చేయడాన్ని ముఖ్యంగా వరంగల్ ఆ మేధావులు, ముఖ్యంగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. తెలంగాణ మేధావులు కూడా చాలా మంది కూడా ఇవాళ ఆ విమర్శలు చేస్తా ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం. ఇంతటితో ఆగితే మంచిది, ఆగుకుంటే చాలా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
అంటే అన్న ఒక్క మాట ఇందులో ఇందులో ఒక్క మాట, సమ్మక్క సారలమ్మకు సంబంధించి నా నాగోబాకు సంబంధించి కూడా పెట్టే అవకాశాలు ఉన్నదని ప్రచారం చేసిళ్ళు.
ఎందుకంటే ఇది ఊరికే పోయేది కాదు.
అది పెట్టకుండా వాటి స్థానంలో బుద్ధుడు గాని తంగేడు పువ్వు గాని పూర్ణ కుంభం పెట్టడం ఎంతవరకు కరెక్టు?
ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర పరిధిలో ఉండబడినటువంటి ప్రజలు గౌరవించేటువంటి ప్రతి సంస్కృతి సాంప్రదాయాలకు వేదికగా ఉండాలని చెప్పి ప్రతి తెలంగాణ వాళ్ళు కోరుకుంటారు. ఉన్నటువంటి వాటిని తీసివేయడం అనేటువంటి ఆలోచన అనేది సరైనది కాదు. ముఖ్యంగా కొత్తగా అడిషనల్ గా అందులో యాడ్ చేయాల్సినటువంటి ఏమైనా ఉండి ఉంటే కూడా అది తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అది నిజంగానే మంచి స్ఫూర్తినిచ్చేటువంటి ఒక మంచి ఉదాహరణగా నిలిచిపోతుంది. కొత్త సమాజానికి, నవ సమాజానికి, రాబోయేటువంటి తెలంగాణ యువతరానికి అది ఒక స్ఫూర్తిగా నిలబడుతుంది అనేటువంటి అడిషనల్ గా ఏమైనా యాడ్ చేయాలని అనుకుంటే దాన్ని ఎవరు కూడా వ్యతిరేకించరు. కానీ ఉన్నటువంటి కాకతీయ ఆర్చ్ని కానీ, చార్మినార్ కానీ, ఇలాంటి ఒక హిస్టారికల్ సింబల్స్ ని తీయడం అనేటువంటిది మాత్రం పూర్తిగా అది అవమానపరచడమే. కాబట్టి అయినా కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు ఎంత హడావుడి చేసినా ఫస్ట్ ఆయనకు అధికారం ఉందా? రాష్ట్ర ప్రభుత్వ చిహ్నాన్ని ఎట్లా పడితే అట్లా మార్చే అధికారం ఉన్నదా? కేసీఆర్ గారు ఆనాడు చిహ్నాన్ని మనసు పెట్టి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను పూర్తిగా వడబోసి ఆనాడు తయారు చేసిన సందర్భంగా ఏంటంటే అప్పటికి మన చిహ్నం లేదు, కొత్త చిహ్నం కాబట్టి ఆనాడు రాష్ట్ర కేబినెట్ ఆమోదించింది. ఆ తర్వాత అనేక మంది సలహాలు సూచనలు తీసుకున్నారు. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి దేశంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్రత్యేకమైన ఒక చట్టాన్ని చట్టం కూడా చేసిన విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా ఈయన ఎట్లా పడితే అట్లా చేస్తా అంటే కుదరదు.
Okay
కేంద్ర ప్రభుత్వం కూడా దాంట్లో దానికి ఆ చిహ్నంలో చేర్పులు మార్పులు కేంద్ర ప్రభుత్వం కూడా చట్ట సవరణ చేయాల్సిన అవసరం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ చేయాలంటే దీన్ని భారతీయ జనతా పార్టీ లైన్ కూడా ఏందో ముందు ప్రజల ముందు పెట్టాల్సి వస్తుంది. ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉంటాయి, అంత సులభంగా కాదు. ఆయన కేవలం ఏంటంటే ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేని అసమర్థ పాలన ఆ ఇవాళ ప్రజలకు అర్థమైందని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఇవన్నీ అవాంతరాలు సృష్టించి తెలంగాణ ఐక్యంగా ఉన్నటువంటి సమాజాన్ని వాళ్ళ ఆ అంతరాలు పెంచేటువంటి విధంగా, అనేక అపార్థాలు పెడార్థాలు వచ్చేటువంటి విధంగా, సంస్కృతి విచ్ఛిన్నమైన విధంగా ఓ కుట్రపూరితంగానే ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు తప్ప మరొకటి కాదని చెప్పి ఇలా బీఆర్ఎస్ భావిస్తా ఉన్నారు.
రైట్, thank you అన్న. చూసారు కదా, నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి కూడా క్లియర్ కట్ గా చెప్పిండు.